నా పేరు రత్న సార్. నాకు ఇంతకుముందు గర్భసంచి సర్జరీ జరిగింది. ఆ సర్జరీలో కిడ్నీ, పేగు, ఒక సైడు పాస్ యూరిన్ వచ్చేది, అన్నీ కటింగ్ చేసినారు వాళ్ళు. ఆర్ నరేంద్ర సార్ని చూపిస్తే సర్జరీ అయితే చేస్తాను, కానీ టైం పడుతుంది, ఒకసారి కిడ్నీ సర్జరీ జరిగినాక ఏం స్టంటింగ్ వేస్తే స్టంటింగ్ వల్ల ఏమైనా చెప్తానన్నారు సారు. స్టంటింగ్ వేసే స్టంటింగ్ వేసే కానీ వస్తే స్టంటింగ్ ఎక్కలేదు, కానీ సైడ్కి మూడు గంటలు సర్జరీ జరిగినా కూడా సారు ఇట్లా స్టంటింగ్ పోవడం లేదు. మళ్ళీ వెంటనే సైడ్ ఒక సైడ్ కిడ్నీకి పైప్ వేసి స్టంటింగ్ వేసి సర్జరీ చేయాలని చెప్పాడు సారు. ఆ పైప్ పెట్టి స్టంటింగ్ వేసాడు, రెండు సార్లు స్టంటింగ్ వేసాడు. రెండు నెలల ఎనిమిది వారాలు జరిగిన తర్వాత నీకు సర్జరీ జరుగుతుంది, కానీ సర్జరీ అయినాక పెద్ద సర్జరీ జరగాలనేది. నాకు యూరిన్ లీక్ అవుతాండే, చాలా ఇబ్బందిగా ఉండే నాకు అప్పట్లో. నరేందర్ సార్ వల్ల నాకు చాలా బాగుంది.